హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీస్ వచ్చేసి పప్పు టమోటో పొటాటో ఫ్రై చేసా. పప్పు టమోటో కర్రీ చేయడం కోసం ఒక కప్పు కందిపప్పు తీసుకున్న, టమోటాలు, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర. కందిపప్పుని తీసుకుని 2-3 సార్లు ఇలా కడిగి పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న టమోటా, కొద్దిగా చింతపండు వేసుకోవాలి. ఒక ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. 5-6 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. సాల్ట్, పసుపు, కారం, కొద్దిగా మసాలా పొడి వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని 5 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఓకే చూడండి, పప్పు టమోటో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ఈ కర్రీని అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. పొటాటో ఫ్రై చేయడం కోసం పొటాటోస్ తీసుకుని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ పొటాటో ముక్కల్ని ఒక క్లాత్ తీసుకుని క్లాత్ మీద వేసుకుని తడి లేకుండా తుడిచిపెట్టుకోవాలి. ఓకే చూడండి, తడి లేకుండా ఇలా తుడిచిపెట్టుకోవాలి. కడాయి పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత తుడిచిపెట్టుకున్న పొటాటో ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచి కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఓకే చూడండి, పొటాటోస్ అన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇవి వేరే బౌల్లో తీసి పెట్టుకోవాలి. ఇదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కరివేపాకు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. 5-6 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఫ్రై చేసుకున్న పొటాటోస్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. పావు స్పూన్ కారం వేసుకోవాలి. పావు స్పూన్ మసాలా పొడి వేసుకోవాలి. ఇవన్నీ 2 నిమిషాలు మిక్స్ చేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. పొటాటో ఫ్రై అయితే రెడీ అయిపోయింది. వేరే బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు పప్పు తాలింపు వేసుకుందాం. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని దంచిన వెల్లుల్లి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఓకే, ఇవన్నీ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు పప్పులో తాలింపు వేసేసుకోవాలి. పప్పు టమోటో కర్రీ రెడీ అయిపోయింది. పొటాటో ఫ్రై కూడా రెడీ. Pappu tomato curry potato fry ready అయిపోయింది. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.